మీకు తెలుసా యోగా ఈ లోకానికి ఎలా పరిచయం అయింది? ఎవరు ఈ యోగ శాస్త్ర జ్ఞానాన్ని రచించారు? శివుడికి ఆది యోగి అనే పేరు ఎలా వచ్చింది? ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఈ బ్రహ్మాండంలో దేవతలకు కూడా కష్టంగా లభించే ఒక దివ్య దర్శనం ఉంది. అది నటరాజు మహాశివుడి ఆనంద తాండవం. ఆ దివ్యనాట్యం ఒక్కసారి చూడాలని ఇద్దరు మహర్షులు తమ జీవితమంతా అర్పించారు. చిదంబర మహర్షికి ఒకటే కోరిక, శివుడి ఆనంద తాండవాన్ని ప్రత్యక్షంగా దర్శించడం. దానికోసమే ఆయన అరణ్యలోకి వెళ్లి దీర్ఘమైన తపస్సును ప్రారంభించాడు. ఒక్క దైవదర్శనం కోసం పూర్తి జీవితాన్ని అంకితం చేసిన మహాతపస్వి ఆయన. అదే పవిత్ర ప్రదేశానికి శేషనాగుడి అవతారమైన పతంజలి మహర్షి కూడా చేరాడు. అతనికి ఒకే కోరిక, నటరాజు యొక్క ఆనంద తాండవ రూపాన్ని చూడడం. ఇద్దరు మహర్షులు ఒకే లక్ష్యంతో వేరవేరు దారుల్లో సాగి అదే స్థలంలో తపస్సును స్థిరపరిచారు. కాలం మారింది, ఋతువులు మారాయి. వర్షం, గాలి, ఎండ, మంచు, ఎన్ని కఠిన పరిస్థితులు వచ్చినా ఈ ఇద్దరు మహర్షుల తపస్సు మాత్రం ఆగలేదు. రోజులు కాదు, సంవత్సరాలు కాదు, వేల సంవత్సరాల నిశ్శబ్ద సాధన, భక్తి మరియు తపస్సు శివుని చేరుకోవడానికి వారి ఏకైక మార్గమైంది. చివరకు వారి తపస్సు పరాకాష్ఠకు చేరింది. భక్తితో వాళ్లు చేసిన ఆహ్వానాన్ని స్వీకరించి శివుడు స్వయంగా ప్రత్యక్షమయ్యాడు. దివ్యప్రకాశంలో నటరాజు రూపం వెలిగింది. బ్రహ్మాండాన్ని కదిలించే ఆనందతాండవం మొదలైంది. శివుడి తాండవలో ఐదు భూతాలే సంగీతంగా మారాయి: భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. ఆ తాండవ శక్తితో అక్కడ అదృశ్యమైన ఆకాశలింగం ప్రస్థాపించబడింది. అదే కారణంగా ఈ పవిత్ర స్థానాన్ని చిదంబరమని పిలిచారు. తపస్సుతో మెచ్చిన శివుడు ఇద్దరు మహర్షులకు వరమిచ్చాడు. ఇక మీదట మీరు ఇద్దరు కైలాసంలో నాతోపాటు ఉండాలి అని. చిదంబర మహర్షి తన జీవిత లక్ష్యాన్ని శివుని ఆనంద తాండవ దర్శనంతోనే పూర్తిగా పూర్తి చేసుకున్నాడు. కాని పతంజలి మహర్షికి ఒక మహత్తర బాధ్యత మిగిలియుంది. శివుడు స్వయంగా ఆయనకు ఉపదేశించాడు. యోగశాస్త్రాన్ని ప్రపంచమంతటికి చేరవేయాలి. అసంఖ్యాక ఆసనాల ద్వారా మనిషిని అంతరంగ శాంతికి తీసుకురావాలి. అలా యోగశాస్త్రం పతంజలి చేతుల్లో పుట్టింది. ఇవి కథలో మొదటి భాగం మాత్రమే. పార్ట్ టూలో శివుడు పతంజలికి యోగం ఎలా బోధించాడు, యోగసూత్రాలు ఎలా రూపొందాయి త్వరలో చూడండి.